విజయవాడ విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. calvarymaargam paulprudhviministries సారథ్యంలో ప్రతి నెల మొదటి మంగళవారం ఉదయం పది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతూ ఉంది. స్థలం జింకన గ్రౌండ్స్, కందుకూరి కళ్యాణ మండపం, ఏసీ ఫంక్షన్ హాల్, విజయవాడ. ఈ ఆరాధనలో ప్రవక్త పాల్ పృథ్వీ, సుజాత పృథ్వీ దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. రండి. ఇప్పటికే అనేక మంది దేవుని పిల్లలు దేవుని శక్తి చేత తాకబడి అద్భుతాలు పొందుకున్నారు. కుంటివారు నడుస్తున్నారు. చీకటి శక్తులు, చేతబడి శక్తుల చేత పీడించబడుతున్న వారు విడుదల పొందుతున్నారు. గర్భఫలము లేని వారు అద్భుతమైన ఆశీర్వాదాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి, దేవుని కార్యాలు పొందుకోండి. ఏప్రిల్ రెండు ఉదయం పది గంటలకు విజయవాడ.
మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రతి ఉదయం యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమంలో అందించబడుతున్న ప్రతి ఒక్క వాగ్దానాలు వింటూ మీరెంతగానో దీవించబడుతూ ఆశీర్వదించబడుతున్నారు కదా. మరి మీరు అనేక మందికి దీవెనకరంగా ఉండునట్లుగా ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయం మరి లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారని నమ్ముతున్నాను. ప్రార్థన, వాక్యం మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి. అవి మనకు రెండు కళ్ళ వంటివి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివినప్పుడు మన జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చబడుతూ ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం కూడా మీరు మరి దేవుడిచ్చే వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారని నేను నమ్ముతున్నాను. మరి ఈరోజు ప్రభు మనకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందాం. కీర్తనల గ్రంథము యాభయో అధ్యాయము పదిహేనో వచనం చివరి భాగాన్ని చదువుకుందాం.
నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదవు. Praise the Lord. ఎంత చక్కటి వాగ్దానం ప్రభు మనకిస్తున్నారు. మరి ఈ వాగ్దానం దేవుడు మన జీవితంలో నెరవేర్చబడలాగున మనం అందరం కూడా ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరిచెదవు అని దేవుడు మాట్లాడుతున్నారండి. మన దేవుడు ఎవరనంటే మనల్ని విడిపించే దేవుడుగా ఉన్నారండి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఆర్థికపరమైన ఇబ్బందుల్లో ఉన్నారా? అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నారా? ఒకవేళ ఏ బంధకాలు నిన్ను బంధించి ఉన్నాయి ఈ రోజున? ఆర్థికమైన బంధకాల, అనారోగ్యమనే బంధకాల, అలాగే శోధనలు, బాధల్లో మీరున్నారా? అలాగే ఒకవేళ దురాత్మ ప్రభావం చేత ఆ బంధకాల్లో కొట్టుమిట్టాడుతున్నారా? చాతబడి మాంత్రిక శక్తులనే బంధకాల్లో బంధించబడి ఉందా మీ కుటుంబం? శాంతి లేక మరి సమాధానం లేకుండా ఉంటున్నారా? అవును కదా, బంధకాల్లో ఉన్నవారికి మరి శాంతి ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం ఉండదు కదండి. మరి ఈరోజు నువ్వు ఏ బంధకాల్లో ఉన్నావో నానా, ఒకవేళ నీ భర్త త్రాగుడనే బంధకాల్లో ఉన్నారా? మీ బిడ్డలు మరి లోకానుసారమైన బంధకాల్లో ఉన్నారా? ఏ బంధకాల్లో మీరున్నా, ఒకవేళ పాపపు బంధకాల్లో మీరున్నా, దేవుడి రోజు నీతో మాట్లాడుతున్నారు. నేను నిన్ను విడిపించేదను అని ప్రభు అంటున్నారు. మరి బంధకాల్లో ఉన్న వారిని ఏ వ్యక్తులు కూడా విడిపించలేరండి. ఏ మనిషి వల్ల కాదు. ఆ బంధకాల నుంచి ఎవరు మనల్ని విడిపించలేరు. మనల్ని విడిపించగలిగిన దేవుడు ఎవరయ్యా అంటే నజరేయుడైన యేసు మాత్రమే. ఆయన మహిమాన్వితుడైన దేవాది దేవుడు, ఆయన శక్తిమంతుడైన దేవాది దేవుడు. ఆయనే నిన్ను నన్ను మనల్ని విడిపించే దేవుడుగా ఉన్నాడు. అవును, బంధకాలలో ఉన్న మనల్ని విడిపించడానికే కదా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు. ఆ ప్రియ దేవజనమా, నిన్ను నన్ను విడిపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు కలువరి శిలువలో యాగమైన దేవాది దేవుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆయనను నమ్మండి. ఆయన నిన్ను విడిపించే దేవుడుగా ఉన్నాడండి. ఆ బంధకాల్లోనే నిన్ను ఉంచడు. నువ్వు ఏ బంధకాల్లో ఉన్నావో ఆ బంధకాల్లో నిన్ను ఉంచడు దేవుడు, నిన్ను విడిపిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను విడిపించే దేవుడుగా ఉన్నాడు. అవును, మనం బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే ఒక స్త్రీ అంట పద్దెనిమిది సంవత్సరాలు బలహీనపరిచే దురాత్మ చేత బాధించబడుతూ ఉందండి. ఆ బంధకాల్లో నలిగిపోయినట్లు మరి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ బంధకాల్లో కొట్టుమిట్టాడుతూ ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, పద్దెనిమిది సంవత్సరాలండి ఆ బంధకాల్లో మరి కొట్టుమిట్టాడుతున్న ఆ సహోదరి మరి సమాజ మందిరంలోకి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఆమెను చూచి ఆమె బంధకాల నుంచి ఆమెకు విడుదలిచ్చారండి. దైవజనమా, అవును, నువ్వు బంధకాల్లో బాధపడుతున్నప్పుడు ఏ మనుషుడు నిన్ను పట్టించుకోలేకపోవచ్చు, ఏ మనుషుడు నిన్ను విడిపించలేకపోవచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆ బంధకాల్లో నువ్వు ఎలా కొట్టుమిట్టాడుతున్నావో చూస్తూ ఉన్న దేవాది దేవుడు ఆయన నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. ఈరోజు నిన్ను విడిపిస్తానని ప్రభు సెలవిస్తున్నాడు. ఆ బంధకాల్లో ఎంతో బాధపడుతున్నావు కదా, నలిగిపోతున్నావు కదా, కృంగిపోతున్నావు కదా, మానసికమైన ఒత్తిడి అనుభవిస్తున్నావు కదా, ఎవరు నన్ను విడిపిస్తారా ఈ బంధకాల నుంచి అని ఆశతో ఎదురు చూస్తున్నావు కదా. అందుకే నీ దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నిన్ను నేను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావని దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అవును, ఆ పద్దెనిమిది సంవత్సరాల మరి బలహీనపరిచే దురాత్మ చేత పీడింపబడుతూ ఆ బంధకాలలో మ్రగ్గిపోయిన ఆ సహోదరిని దేవుడు విడిపించినప్పుడు ఆమె దేవుణ్ణి మహిమపరిచిందండి. ప్రియ దేవుని బిడ్డ, నిన్ను కూడా దేవాది దేవుడు అంటున్నాడు, విడిపించి దేవునికి మహిమకరంగా నేను నిలబెడతానంటున్నాడు. నువ్వు నన్ను ఖచ్చితంగా మహిమపరుస్తావని దేవుడు అంటున్నారు. ప్రియ దైవజనమా, ఈరోజు నువ్వు నమ్ముతున్నావా నీ దేవుడు నిన్ను విడిపిస్తాడని? నీకున్న ఆర్థిక పోరాటం, అనారోగ్య పోరాటం, అన్ని బంధకాలు తెగిపోబోతున్నాయి. ప్రతి ఒక్క సమస్య, ప్రతి బాధ, ప్రతి వేదన, ప్రతి ఒక్క దురాత్మ బంధకాలు, పాప బంధకాలు, చీకటి బంధకాలు, మరి అనారోగ్య బంధకాలు అన్నీ కూడా, అన్ని బంధకాల నుంచి కూడా దేవుడు నిన్ను విడిపిస్తున్నాడు. మరి నీ హ్యాపీ కదా? నువ్వు సంతోషంగా ఉన్నావా? ఈ మాట వింటూ నీ హృదయంలో ఆనందించగలుగుతున్నావా? నా దేవుడు నన్ను విడిపించబోతున్నాడు, నా దేవుడు నన్ను విడిపిస్తాడు, నేను కూడా దేవుణ్ణి మహిమపరుస్తానని ఒకవేళ ఈ మాట నువ్వు రిసీవ్ చేసుకుని నువ్వు దేవుని వాగ్దానాన్ని నువ్వు నమ్మినట్లయితే దేవాది దేవుడు ఈ వాగ్దానాన్ని జీవితంలో నెరవేర్చబోతున్నాడు. మరి ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో ఫలభరితంగా మార్చబడునుగాక. ప్రార్థన చేసుకుందామా అందరూ? పరిశుద్ధుడా, మహోన్నతుడగు దేవా, నీకు వందనాలు దేవా. అయ్యా, ఈ ఉదయకాలం మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలయ్యా. నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరిచెదు అని వాగ్దానం ఇచ్చినందుకు వందనాలు. ఈ వాగ్దానం ఎంతమంది నమ్మి రిసీవ్ చేసుకున్నారో వారందరి జీవితాలు వాగ్దానం నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఎటువంటి బంధకాల్లో ఉన్నారో ప్రభువా, అయ్యా ఇదిగో తండ్రి ప్రభువా, ఆర్థికపరమైన అయ్యా బంధకాల్లో, అప్పు బంధకాల్లో, అనారోగ్య బంధకాల్లో, అయ్యా పాప బంధకాల్లో, శాప బంధకాల్లో, అయ్యా నా తండ్రి దురాత్మ బంధకాల్లో, చాతబడి బంధకాల్లో అయ్యా నాయన కొట్టుమిట్టాడుతున్నారేమో ప్రభువా, వారిని చూసి ప్రభువా ఆ బంధకాల నుంచి నేను నిన్ను విడిపిస్తానని చెప్పినందుకు వందనాలు, స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, వారి కుటుంబాలన్నిటినీ మీరు ఆశీర్వదించండి ప్రభువా. వారికి ఉన్న ప్రతి బంధకాల నుంచి యేసునామములో విడుదల కలుగును గాక. అయ్యా వారి దేహాలను ముట్టుకొనండి ప్రభువా. అయ్యా వారికి సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. ఇంకా ఏ శాపం వారి మీద ఏలుబడి చేయొద్దు, ఏ పాపం వారి మీద ఏలుబడి చేయొద్దు. అయ్యా నీ రక్త ప్రోక్షణ బలియాగము ద్వారా ప్రతి బంధకాలను త్రెంచివేసిన గొప్ప దేవుడు కనుక అయ్యా నీ రక్త ప్రోక్షణ వారి కుటుంబాల మీదకి వచ్చునుగాక, వారి జీవితాల మీదకి వచ్చునుగాక, వారి పరిస్థితుల్లోనికి వచ్చునుగాక. తండ్రి నాయన వారికున్న ప్రతి ఒక్క బంధకాలన్నీ నువ్వు విడిపించినందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. అయ్యా వారందరినీ నీ మహిమ కొరకు నిలబెట్టుకోండి అయ్యా, నీ సాక్షులుగా వారు నిలబెట్టుకునండి అయ్యా. అయ్యా దేవానికే స్తోత్రాలు నాయనా ప్రభా. ఈరోజు అయ్యా ఇదిగో తండ్రి ఏదైనా నూతనమైన పనులు నీ బిడ్డలు ఆరంభిస్తున్నారేమో, ఆ పనుల్లో మీరు తోడుగా ఉండండి అయ్యా. వారి పనులన్నీ కూడా సక్సెస్ అవునట్లు కృప చూపమని అడుగుతున్నాం అయ్యా. అలాగే బిడ్డలు చదువుతు చదువుతున్న పిల్లలకు మంచి జ్ఞానం ఇవ్వండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు గొప్ప విజయం దయచేయండి. అలాగే ప్రభు నా తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డే జరిగిస్తున్న ప్రతి వారి జీవితంలో నీ గొప్ప కార్యాలు జరిగించండి తండ్రి. నూతనమైన దీవెనలు, నూతన ఆశీర్వాదాలతో వారు నింపండి. నీ కృపా క్షేమాలు వారికి అనుగ్రహించండి నాయన. ఈ దినమంతా నీ ప్రజెన్స్ అందరితో ఉంచి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.